జై చిరంజీవ.
హే, నాకు ముందే వచ్చేసావా?
హాయ్, ఇప్పుడు రావడం ఆల్రెడీ నాకు ఓట్స్ వేసేసారు, ఓట్స్ వచ్చేసింది. నువ్వు ఇంకా ఇప్పుడు వస్తావు, ఎవరేస్తారు?
నువ్వు ఎంత ప్లాన్ చేసుకొని ముందు వచ్చినా కూడా లేట్గా వచ్చిన నాకే ఎక్కువ ఓట్స్ వస్తాయి. ఇప్పుడే గురుజీ చెప్పారు, నేను రీడింగ్ కూడా తీసుకున్నాను, హ్యాండ్ రీడింగ్లో.
అవునా? ఆ హ్యాండ్ రీడింగ్ లో కొంచెం చెప్పారా టైంకి వెళ్ళాలి ఎక్కడైనా అని?
ఆల్రెడీ పని చేసుకొని వచ్చాను కాబట్టి లేట్ అయింది. టైంకి వెళ్ళడం కట్ట ఎవరు లాస్ట్లో గెలుస్తారో వాళ్ళకే పాయింట్ ఎక్కువ.
చూడండి,
ఓకే రన్, పర్లేదు, రా రా రా, మనం వెళ్ళి ఓటింగ్స్ అడుగుతాం.
ఇద్దరం ఉంటాం, పర్లేదా? డెఫినెట్లీ.
ఈ అమ్మాయిని చూస్తే చాలా పాపంగా ఉందండి, మేమే గెలవబోతున్నామని ఇంత కాన్ఫిడెన్స్తో నేను ఉన్నాను. మరి ఎందుకురా ఇంత కష్టపడుతున్నావు? వెళ్ళి ఇంట్లో కూర్చోవచ్చు కదా, పడుకోవచ్చు కదా.
దీపిక కూడా సైడ్లో నుంచి నాకే ఓట్ వేస్తుంది. సో మీరు కూడా అందరూ ఫాలోవర్స్ నాకు బర్కత్కి ఓట్ చేయండి.
నేనే గెలుస్తా, నా విప్పులే గెలుస్తాడు.
సరే, ఇద్దరం ఫినాలేకి వెళ్ళి నేను గెలుస్తాం. Okay, deal done, deal done. నేను ముందే చెప్పేసాను.
ఫినాలే దాకా నువ్వు మాత్రం కాదు, ఎన్ని కంటెస్టెంట్స్ ఉన్నా నాకు పర్లేదు. గెలుపు అన్నది ఒక్కటే, ఒక్కరికే, అది మాకే.
వా, సరే.
సో ఇప్పుడు నేను చాలా రోజుల తర్వాత, చాలా మంత్స్ తర్వాత, ఆల్మోస్ట్ 1 year అయింది లైవ్ వెళ్తున్నాను డాన్స్ ఐకాన్ 2 కోసం. నాకు ఓటింగ్ కావాలి దానికోసం. సో చూద్దాం, అసలు ఎవరికి చెప్పకుండా వస్తున్నాను లైవ్కి. ప్రకృతి ఆల్సో నాతో ఉంది.
హాయ్, నమస్కారం, ఎలా ఉన్నారు దీపికా ఫాలోవర్స్?
హాయ్, అందరూ చూస్తున్నారా ఇప్పుడు డాన్స్ ఐకాన్ 2 షోని?
అండ్ ఈ రోజు నామినేషన్స్ ఓటింగ్ the వస్తుంది ఈ రోజు.
యా, ఓటింగ్ వస్తుంది. నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఓటింగ్ వస్తుంది, నాకు ఓట్ చేయండి, విపుల్కి ఓట్ చేయండి.
అందరూ షో చూసి ఏ కంటెస్టెంట్ నచ్చుతారో అది బర్కత్. సో ప్లీజ్ ఓట్ చేయండి.
విపుల్ విపుల్ విపుల్కి ఓట్ చేయండి. It's a very grand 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 show కాబట్టి please vote for my Vipul, please vote for my Vipul, please please vote for my Vipul.
ఏంటి Vipul, అందరికీ జనాలకి ప్రజలకి ఎంత ట్రై చేసినా ఇలా కవర్ చేయడానికి, మీరు ఎపిసోడ్ చూసినప్పుడు నా పాపకి, నా కంటెస్టెంట్ కి ఆ ప్రేమ వచ్చేస్తుంది.
తొక్కేస్తాను నేను నా విపుల్.
చిన్న పాప, పాపం ఎందుకు తొక్కేస్తున్నావు?
లేదు లేదు, చిన్న పాప,
అయ్యో చూడండి చూడండి, ఏదేదో థాట్స్ వస్తున్నాయి దీపికకి.
చిన్న పాపని చెప్పలేదండి, తన కాల్ని తొక్కేశాను, దాని గురించి చెప్పాను, సారీ. సెక్రటరేట్ అంటే ఆ లోపల సీఎం గారు ఉంటారు అనుకుంటా. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, please dance icon show, dance icon show చూడండి, ఓటింగ్ చేయండి, విపుల్ కి ఓటింగ్ చేయండి సీఎం గారు ప్లీజ్.
నన్ను కూడా పంపిస్తారు తెలంగాణ నుంచి, ఎందుకు ఇలా చేస్తున్నావు? హెల్ప్ చేయండి కొంచెం.
మీ ఎంపీ ఎమ్మెల్యేస్ కి కూడా చెప్పి ఓటింగ్ చేయండి సీఎం గారు ప్లీజ్.
కరెక్ట్, because CM గారు ఎందుకు అక్కడ కూర్చున్నారు? దీపికా కంటెస్టెంట్ కి ఓట్ చేయడానికి కదా.
సో ఇప్పుడు నేను సీఎం గారి దగ్గర ఓటు అడిగాను అనమాట.
ఫ్లోటింగ్ లోగో ఇది, dance icon floating logo.
Floating logo. So for the very first time Dance Icon 2 wild fire <laughs> కూడా.
ఇది dance icon season 2 wild fire. ఇద్దరు కూడా కొంచెం వైల్డ్ గానే ఉన్నాం.
యా,
ఎపిసోడ్ లో చూడండి తెలుస్తుంది.
అన్ని వదిలేసి ఈ నీళ్ళకు మధ్యలో ఇక్కడ లేక్లో ఈ టైంలో నిలుచున్నానంటే దానికి ఒకే reason, we need votings.
Oh please ఇద్దరికి ఓట్ చేయండి.
Tata, bye bye, see you. ఇప్పుడు హోప్స్ అన్ని,
కాదు, నీ కంటెస్టెంట్ కి ఇప్పుడు ఓట్స్ వస్తాయి అనుకుంటున్నావా? ఎలా అనిపిస్తుంది?
అఫ్ కోర్స్ నీ ఫేస్లో నీ హోప్స్ అన్ని పోయింది కదా అప్పుడే.
నా ఫేస్ కాదు, నీకెలా అనిపిస్తుంది అని అడిగాను.
నాకు చాలా బాగా అనిపిస్తుంది, ఓవర్ కాన్ఫిడెన్స్గా అనిపిస్తుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది.
అదే అండి, నేను కాన్ఫిడెంట్ గా ఉన్నాను, కానీ కొంతమంది ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు.
ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటేనే అక్కడ ఒక పవర్ ఉంటుంది. ఆ పవర్లోనే మేము గెలుస్తాము, ఎక్కుతాము.
అది ఆరోగెన్స్ అంటారు.
లేదు, మాకు ఎక్కువ టాలెంట్ ఉంది. నా విపుల్ ఉన్నాడు, అంత మంచి టాలెంట్ని నా చేతిలో ఇచ్చారు.
అవును,
ఒక చిన్న పసిబిడ్డలాగా చూసుకొని నేను ఓటింగ్స్ని తెప్పించుకోవాలి.
కానీ ఫస్ట్ వెళ్ళి ఎపిసోడ్ చూడండి, అందరూ ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నారు. They brilliant dancers. Vote చేయండి, సపోర్ట్ చేయండి, ప్రేమ ఇవ్వండి.
విపుల్ దీపికాకి ఓట్ చేయండి, సపోర్ట్ చేయండి.
నేను కూడా ఇస్తా.
చూడండి, ఒకవేళ నెక్స్ట్ వీక్ ఓటింగ్ రాకపోతే, నెక్స్ట్ వీక్ నేను ఎలిమినేట్ అయిపోతే అవన్నిటికీ రీజన్ మీరే కాబట్టి మళ్ళీ ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి నేను దూకేస్తాను, జంప్ చేసేస్తాను, దానికి రీజన్ మీరే.
థ్రెటన్ చేస్తుంది, బ్లాక్ మెయిల్ చేస్తుంది. అయ్యో, నేను ప్రేమగా అడుగుతున్నానండి, ఇద్దరిది చూసి మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్, ప్రేమ ఇవ్వండి.
సో మంచిగా yes.
మేము కూడా ఫినాలే దాకా ఫుల్ ఎంటర్టైన్ చేసి మీకు కూడా ప్రేమ ఇస్తాం. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నా కంటెస్టెంట్ పేరు బర్కత్ అరోరా. ఆమె చిన్న పాప, she is 7 years old. కానీ చాలా గ్రేస్ తో, ఎక్స్ప్రెషన్స్ తో, క్యూట్నెస్ తో మీ మనసులో గెలుచుకుంటది. సో మీరు చూసి ప్లీజ్ సపోర్ట్ చేయండి.
హాయ్ ఎవ్రీబడి, ఎలా ఉన్నారు? Dance Icon 2 wild fire, ఆహా ఒరిజినల్, అసలు పక్కా ఒరిజినల్ పీస్, డూప్లికేటే ఉండదు అన్నట్టు మా కంటెస్టెంట్స్ అందరూ చాలా టాలెంటెడ్ కంటెస్టెంట్స్. నా కంటెస్టెంట్ నేమ్ విపుల్. 8068301284కి మిస్డ్ కాల్ ఇవ్వాలి, విపుల్ని గెలిపించాలి. ఈ అమ్మాయితో పాటు, I mean ప్రకృతితో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారు. శేఖర్ మాస్టర్, ఫరియా అబ్దుల్లా గారు జడ్జెస్ గా, ఓంకార్ గారు హోస్ట్ గా, సూపర్ డూపర్ గా ఎంటర్టైన్మెంట్ గా ఉండబోతుంది డాన్స్ ఐకాన్ 2.
ఈ show it's not only dance, entertainment ఉంది. There is fights, there is emotion, there is everything actually.
Yes,
Glamour కూడా ఉంది, జోక్స్ ఉన్నాయి, కామెడీ ఉంది,
అవునవును, గ్లామర్ కూడా ఉన్నాయి.
జోక్స్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు కూడా వైల్డ్ కార్డ్ స్టార్ట్ అవుతుంది. తెలంగాణలో కూడా మన దేశంలో ఎవరైనా ఇంత టాలెంటెడ్ ఉంటే పంపించవచ్చు and we will definitely see on the show.
Voting కోసమే మిమ్మల్ని కలవడానికి ఇక్కడ వచ్చాము.
ఈ రోజు నుంచి ఓటింగ్ లైన్స్ ఓపెన్ ఉన్నాయి till 7 AM on Sunday. So please వెళ్ళి మీరు ఓట్ వేయండి మాకు అండ్ నామినేషన్ జోన్ నుంచి సేవ్ చేయండి.
yes బుద్ధుడు లేవండి, నా కోసం ఓటింగ్ అడగండి, నా కోసం నా విపుల్ కోసం ఓటింగ్ అడగండి.
వాయిస్ విని కొంచెం ఇంకా.
బుద్ధుడు ఇప్పుడైనా మీరు ఓపెన్ చేయండి మీ ఐస్ ని. ఎన్ని ఇయర్స్ గా ఇలానే ఉంటారు? కళ్ళు తెరిచి ఈ బ్యూటిఫుల్ గర్ల్ ని చూడండి.
So please support us.
Yes, please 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 support us. Aha download చేసుకోండి, చూడండి dance icon 2 oiled fire. మీ అందరికీ నా డాన్స్ టాలెంట్ గురించి తెలుసు, చూసే ఉంటారు కదా. ఎంతమందికి ఇష్టం నా డాన్స్?
చూసావా, ఎవ్వరికి నచ్చలేదు. నీకు డాన్స్ వచ్చా అసలు?
జై చిరంజీవ.